నమస్కారం, welcome to dharma sandehalu. ఈనాటి మన సందేహాల్ని నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య vastu ధర్మశాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ nayakanti mallikarjuna sharma గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
సో ఈశాన్య దిక్కుకి మన శాస్త్రంలో కానీ vastu శాస్త్రంలో కానీ చాలా ప్రాధాన్యత ఉంది. అసలు ఈశాన్య దిక్కు రహస్యం ఏంటి గురువుగారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈశానం అంటే ఈశాన్యం అంటే మనకి దిక్కులు అనేవి నాలుగు, అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం. విదిక్కులు ఉంటాయి. అంటే ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం అనేవి దిక్కులు ఉంటాయి. అంటే ఇవేం విదిక్కులు, అవేమో దిక్కులు, మొత్తం కలిపి ఎనిమిది ఉంటాయి. ఇక్కడ వాస్తుశాస్త్రం ప్రకారంగా ఈశాన్యానికి, ఆగ్నేయానికి, నైరుతికి, వాయువ్యానికి, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణానికి చాలా ప్రాధాన్యత అనేది ఒకటి ఉంది. అయితే వాస్తుశాస్త్రం ప్రకారంగా ఒక గృహాన్ని నిర్మించేటప్పుడు ఆగ్నేయంలో వంటగది ఉండాలని, పెద్దవాళ్ళు పడుకునే మాస్టర్ బెడ్రూమ్ నైరుతిలో ఉండాలని, చిన్నపిల్లలు పడుకునే చిల్డ్రన్స్ రూమ్ అనేది నా వాయువ్య దిక్కులో ఉండాలని, ఈశాన్యంలో దేవుడు ఉండాలని శాస్త్రంలో చెప్పబడింది. అక్కడ ఈశ్వర స్వరూపమైన ఈశాన్యంలో ఈశాన్యంలో దేవుడు ఉండాలి. అంటే చాలామందికి కూడా ఇక్కడ ఈశాన్యం అంటే ఈశ్వరుడా అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే ఒక ఈశాన్యుడు అంటే ఈశ్వరుడని కాదు, ఆయన ఒక దిక్కుల్లో ఒక వ్యక్తి. నైరుతి అంటే నిరృతి అని రాక్షసుడు, ఆగ్నేయం అంటే అగ్నిదేవుడు, వాయువ్యం అంటే వాయుదేవుడు, ఈశాన్యం అంటే ఈశ్వరుడు అని కాదు. ఇక్కడ ఈశాన్యం అంటే ఏంటంటే ఈశాన్య దేవత అని అర్థం. అంటే ఇంద్ర అష్టదిక్పాలకులో ఆయన కూడా ఒకడు. ఇప్పుడు ఇంద్ర అష్టదిక్పాలకులు ఉంటాయి, ఆ దిక్పాలకుల్లో ఈయన కూడా ఒకళ్ళు. ఇప్పుడు మనకి ఏదైతే దక్షిణ దిక్కు ఉంటారు, దక్షిణ దిక్కుకి యముడు, ఉత్తరానికి కుబేరుడు, అలానే పడమరకి వరుణుడు, ఇలా ఒక్కొక్క దిక్కులో ఒక్కొక్క అధిపతులు ఉంటారు. అంటే తూర్పుకి ఇంద్రుడు అధిపతి. అంటే ఈ వీళ్ళందరూ కూడా ఇంద్ర అష్టదిక్పాలకులు అంటారు. ఇంద్ర అష్టదిక్పాలకులు ఎనిమిది మంది ఉంటారు. ఎనిమిది మందిలో ఈశ్వరుడు కూడా, ఇక్కడ ఈశ్వరుడు అని చాలామంది అనుకుంటారు ఈశాన్య, కానీ ఈశాన్య దేవత అని అర్థం, ఈశ్వరుడు కాదు. అక్కడ పేరు వచ్చింది కదా అని ఈశ్వరుడు అంటానికి వీల్లేదు. అక్కడ ఈశాన్యుడు అనే ఒక అష్టదిక్పాలకుల్లో ఒక దేవత. అయితే ఆ దేవుడు, ఆ దేవుణ్ణి ప్రత్యేకంగా భగవంతుడి యొక్క ఆరాధన చేయడానికి ఉన్న స్థలం అని అర్థం ఇది. అంటే ఆ స్థలం అనేది దేవుడి యొక్క దిక్కు అని అర్థం. ఆ దేవుడి యొక్క దిక్కులో మనం ఏదైనా సరే వాస్తుశాస్త్రం ప్రకారంగా భగవంతుణ్ణి పూజ చేస్తే ఏకాగ్రత బాగా పెరుగుతుంది.
ఆ ఈశాన్యుడు, ఆ దిక్కు అనేది పరమ పవిత్రమైన దిక్కు. ఆ దిక్కులోనే భగవంతుడి యొక్క ఆరాధన చేయాలని శాస్త్రంలో చెప్పబడింది. అందువల్ల ఎక్కడైనా సరే ఒక గదిలో ఈశాన్యమైన, ఆ ఇంటి మొత్తానికి ఈశాన్యమైనా కూడా భగవంతుణ్ణి అక్కడ ఆరాధన చేయాలని శాస్త్రంలో చెప్పండి. కాబట్టి అక్కడ ఈశాన్యంలో ఏమిటంటే ఏకాగ్రత కోల్పోకుండా ఉండటానికి, అందువల్లే మనకి ఏ ఇంటిలో అయినా సరే ఈశాన్యంలో బోరు వేస్తుంటారు. అంటే వాటర్ ఉంటుంది అక్కడ, అంటే గంగాదేవి అని అర్థం. అంటే అక్కడ భగవంతుడి యొక్క స్వరూపాన్ని అక్కడ కేంద్రీకరించారు. మధ్యలో ఒక ఇంట్లో బ్రహ్మస్థానం కూడా ఉంటుంది, అక్కడ బ్రహ్మదేవుడు ఉంటాడని కూడా అర్థం. అందువల్ల ఈశాన్య దిక్కులో ఏమిటంటే భగవంతుడి యొక్క ఆరాధన చేయాలి. ఆ ఆరాధన చేస్తే ఏకాగ్రత కోల్పోకుండా ఉంటాం. ఆ భగవంతుడి యొక్క స్వరూపం అంతా కూడా ఆ స్థానంలో ఉంటుంది. కాబట్టి ఆ స్థానంలో మనం పూజ చేయటం వల్ల మంచి జరుగుతుంది, శుభఫలితాలు జరిగే అవకాశం ఉంది, ఖచ్చితంగా ఉంటుందని శాస్త్రంలో చెప్పబడిందమ్మా.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. నమస్కారం.
నమస్కారం.
For more videos like this, subscribe Big T V channel.